7 ఏపీ TETలో అడిగిన బిట్టు చూడండి. బోత్ పేపర్ 1 పేపర్ 2లో వచ్చిన మొత్తం కూడా మనం ఇక్కడ చెప్పుకోవడం జరుగుతూ ఉంది. సరే, ఇక్కడ ఒకసారి గమనించండి. ఒకసారి చూస్తే ఈ ఫస్ట్ ప్రశ్న ఏంటంటే -8 6 9 -2లను ఆరోహణ క్రమంలో రాయండి. చూడు, ఆరోహణ క్రమంలో రాస్తాం. ఇది ఆరోహణ క్రమంలోనే ఎందుకు రాయాలి అనే దానికి మనకు కారణం అనేది ఉంటుంది. Is right. ఏది పెద్దది, ఏది చిన్న సంఖ్య, ఏది పెద్ద సంఖ్య అని నువ్వు ప్రతి సోపానానికి కారణాలు చెప్పడం జరుగుతుంది. అవునా? -2 -6 పెద్దదంటే అంటే మనకు -2 పెద్దదని చెప్తావు, లేదా -2 -8 ఏది పెద్దది అంటే -2 అని పెద్దది చెప్తావు కదా. సో ఎందుకు చెప్తావు అంటే ప్రతి సోపానానికి ఏం చెప్తావు? కారణాలు చెప్పడం. కాబట్టి ఇది ఏ విద్యా ప్రమాణాన్ని పరీక్షించదలుచుకున్నావంటే కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం. చూడు, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం అంటే ఇలా ఆరోహణ కానీ అవరోహణ క్రమం కానీ లేదా 4 5 7 అనే అంకెలతో ఏర్పడే అతిపెద్ద సంఖ్యను రాయండి లేదా అతి చిన్న సంఖ్యను రాయండి అనే ప్రశ్నలు కూడా మనకు కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం. చూడు, సంఖ్యారేఖను ఉపయోగించి 5 × 3 విలువను కనుగొను. చూడు, సంఖ్యారేఖను ఉపయోగించి అనే పదం కనబడతానే నువ్వు కళ్ళు మూసుకొని ఏం చేయాలి? ఆన్సరు ప్రాతినిధ్యపరచడం, ప్రాతినిధ్యపరచడము, ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ, ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ అనేది వస్తుంది. సో సంఖ్యారేఖను ఉపయోగించండి అంటా నేను కళ్ళు మూసుకొని ఏం చేయాలి? ఎందుకంటే సంఖ్యారేఖ అనేది పెన్సిల్తో వేసేది, గుడ్డిగా గుర్తుపెట్టుకొని గుడ్డిగా. సో నైపుణ్యాలకు సంబంధించిన ప్రశ్నలు, సమస్యలన్నీ కూడా మనకు ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణకు సంబంధించింది. చూడు, మళ్ళీ ఒక ప్రశ్న ప్రీవియస్ 5 4 3 0 7లతో ఏర్పడే 5 అంకెల అతిపెద్ద సంఖ్యకు అతి చిన్న సంఖ్యకు తేడాను తెలపండి. ఇది కూడా చెప్పిన 5 అంకెల సంఖ్య ఏది, అతి చిన్న పెద్ద అంటే 5 అంకెల సంఖ్యలో అతిపెద్ద సంఖ్య అదే ఎందుకు అవుతుంది, అతి చిన్న సంఖ్య అదే ఆ సంఖ్య ఎందుకు రాయాలి మనం, అలాగే ఎందుకు రాయాలని ప్రతిదానికి కారణం చెప్పడం. కాబట్టి ఇది కూడా ఏంటి? కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం అనేది జరుగుతుంది. రైట్. చూడు, 10 56 375ను విస్తరణ రూపంలో రాయండి అంటే ఏం చేయమన్నాడు? విస్తరణ రూపంలో రాయండి అని ప్రశ్నించుట ద్వారా పరీక్షించదలిచిన విద్యా ప్రమాణం ఏంటి అన్నాడు. దీన్ని విస్తరణ రూపం రాయమన్నాడు అంటే ఏంటి? వ్యక్తపరచడము, వ్యక్తపరచడం. దాన్ని ఏం చేయాలి మనం? వ్యక్తపరచాలి. చూడు, ఆల్రెడీ మనం చెప్పుకున్న వ్యక్తపరచడంలో. నెక్స్ట్ చూడు, 12, 7, 10, 4, 1 సంఖ్యలను అవరోహణ క్రమం ఇప్పుడే కదా చెప్పుకున్నాం. అవరోహణ క్రమము, ఆరోహణ క్రమము, పెద్ద సంఖ్య, చిన్న సంఖ్య అవన్నీ కూడా ఏమొస్తుంది? కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం. చూడు, 456ను అక్షరాల్లో రాయండి అన్నాడు. అక్షరాల్లో రాయండి అంటేనే కళ్ళు మూసుకొని ఏం చెప్పాలి? వ్యక్తపరచడము. ఏమి? వ్యక్తపరచడం. ఆల్రెడీ చెప్పుకున్నాం. వ్యక్తపరచడంలో ఏం చెప్పుకున్నాము? వ్యక్తపరచడంలో సో గణిత భాషను, గణిత భావనను చదువును మరియు రాస్తాడు. పద రూపంలోని గణిత భావనను సాంకేతిక రూపంలో వ్యక్తపరుస్తాడని చెప్పుకున్నాం. అదేవిధంగా మనకు వాని యొక్క ఆలోచనలను సొంత మాటల్లో కూడా చెప్తే అది కూడా ఏమవుతుంది? వ్యక్తపరచడం కిందకు వస్తుంది. రైట్. చూడు, విద్యార్థి గ్రాఫులను 2D 3D పటాలను చదువుతాడు, విశదీకరిస్తాడు. చదువుతాడు, విశదీకరిస్తాడు. ఫస్టే మనం ఏం చెప్పుకున్నాం? ఏది? ప్రాతినిధ్యపరచడం దృశ్యీకరణలో విద్యార్థి పట్టికలోని సమాచారము వివిధ రూపాలలో సంఖ్యారేఖ, పటచిత్రము, దిమ్మ చిత్రము, 2D మరియు 3D పటాలను చదువును. చదువుతున్నాడు అంటే దానికి ఏ విద్యా ప్రమాణము? ప్రాతినిధ్యపరచడం దృశ్యీకరణ. ప్రాతినిధ్యపరచడం, ప్రాతినిధ్యపరచడం దృశ్యీకరణ, దృశ్యీకరణ. సో ఇది కూడా మనకు చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకా 2018 టెట్లో అడిగిన బిట్ చూడు, 3 × 4 = 12 సంఖ్యారేఖపై సూచించండి అంటేనే మనకేమి? ప్రాతినిధ్యపరచడం, ప్రాతినిధ్యపరచడం దృశ్యీకరణ. ఇప్పుడే కానీ నేర్చుకున్న సంఖ్యారేఖపై చూపండి, సంఖ్యారేఖపై చదవండి అంటేనే మనం ఏమి? దృశ్యీకరణ, దృశ్యీకరణ, ప్రాతినిధ్యపరచడం. చూడు, 7253 నువ్వు అక్షరాలలో రాయండి అనే పరీక్షాంశం ద్వారా పరీక్షించాల్సిన విద్యా ప్రమాణము ఏమి? దీన్ని అక్షరాల్లో రాయండి అంటే ఏం చేయాలి? వ్యక్తపరచడము, వ్యక్తపరచడం, వ్యక్తపరచడము. నెక్స్ట్ 17, 32, 23, 19, 60, 62, 30. అవరోహణ క్రమం. అవరోహణ క్రమం అంటానే మనం ఏం చేస్తాం? కారణాలు చెప్పడం. చెప్పుండా అవరోహణ కానీ ఆరోహణ కానీ పెద్ద సంఖ్యలు చిన్న సంఖ్యలు అంటే కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడము, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం. 5, 7, 2, 8 సంఖ్యలతో ఏర్పడే 4 అంకెల అతిపెద్ద సంఖ్య. ఇది కూడా చెప్పినాం. 4 అంకెల అతిపెద్ద సంఖ్య అన్నా అతి చిన్న సంఖ్య అని దీనికి కూడా ఏమొస్తుంది? కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడము, నిరూపణ చేయడం. నెక్స్ట్ 10, 56, 375 సంఖ్య చూడు, మళ్ళీ రిపీటెడ్గా అడిగినాడు ప్రశ్న. సో ఇది 2017 చూడు, ఇక్కడ చూడు ఒకసారి గమనించు. సేమ్ ప్రశ్నే మనకు 2017 టెట్లో అడిగాడు. 2017 టెట్లో అడిగాడు. అదే ప్రశ్న మళ్ళీ 2018 చూడు, మళ్ళీ అదే ప్రశ్న 2018లో కూడా అడిగాడు. సో దీనికి కూడా ఏంటి? వ్యక్తపరచడము, వ్యక్తపరచడము, వ్యక్తపరచడము. నెక్స్ట్ సుధాకర్ నెల జీతము 12,500, ఇంటి ఖర్చుల కోసం 9,300ను ఖర్చు చేశాడు. మిగిలిన మొత్తాన్ని కనుక్కోండి. ఇది దానికి సంబంధించింది. సో మనకు ఇది ఏమి అంకగణితానికి సంబంధించింది. అంకగణిత సమస్యలు అంటే మనకేమొస్తుంది? అనుసంధానము. అంకగణిత సమస్యలు శాతాలు కానీ, లాభ నష్టాలు కానీ, రుసుము కానీ, బారు వడ్డీ, చక్ర వడ్డీ, ఇవన్నీ కూడా అనుసంధానానికి సంబంధించినటువంటి ప్రశ్నలు. చూడు, ఈ విద్యా ప్రమాణమును కింది పరీక్షాంశము ద్వారా పరీక్షించవచ్చు. దశాంశ సంఖ్య 303.03ను విస్తరించండి. విస్తరించండి that means వ్యక్తపరచడము. చూడు, విస్తరించండి అంటేనే వ్యక్తపరచడం. ఇది TETలో అడిగాడు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లో మనకు స్పెషల్ స్కూల్స్లో జరిగినటువంటి DSCలో కూడా ఇదే సేమ్ బిట్ అడిగాడు. నెక్స్ట్ -3 -7 0 4 -2 ఆరోహణ క్రమం. చూడు, రిపీటెడ్గా సేమ్ మెథడ్, వాల్యూస్ మారుస్తున్నాడు, విలువలను. సేమ్ ప్రాబ్లమ్స్ నెంబర్ ఆఫ్ సెక్షన్లో అడుగుతూ ఉన్నాడు. 2017లో అడిగాడు, 2018లో కూడా అడిగాడు. చూడు, ఆరోహణ క్రమంలో రాయండి అంటేనే మనం ఏం రాయాలి? కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయుట, కారణాలు చెప్పడం, నిరూపణ చేయుట. Right. School assistant maths DSCలో అడిగిన బిట్లు చూడండి. విద్యార్థి నాణ్యాన్ని అనేక సార్లు ఎగరవేసి సంభావిత పట్టిక రూపంలో పొందుపరుస్తాడు. పట్టిక రూపంలో పొందుపరుస్తున్నాడు అంటే ఏమి? దృశ్యీకరణ ప్రాతినిధ్య పరచడం. ఎట్లా రాసిన ఒకటి దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడము, దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడము. ఓకేనా? రైట్. నెక్స్ట్ చూడు, గణిత తార్కికతను వివరించడము. విద్యార్థి గణిత తార్కికతను, అట్లనే మరి కారణాలు చెప్పడం కాదు, తార్కికతను వివరించడం అనేది ఎక్కడ జరుగుతుంది? వ్యక్తపరచడము. ఏమి? వ్యక్తపరచడము, వ్యక్తపరచడము. నెక్స్ట్, విద్యార్థి బహుపదులు వాటి పరిమాణాన్ని అనుసరించి వర్గీకరించును. అంటే మనకు పరిమాణము ఆధారంగా బహుపదుల యొక్క రకాలు ఉన్నాయి. అది మనకు ఏకపదిన, that means అంటే రేఖీయ బహుపదిన, లేదా వర్గ బహుపదిన, చతుర్థ పరిమాణ బహుపదిన, లేకపోతే మనకు అది శూన్య బహుపదిన అని చెప్పడానికి వర్గీకరిస్తున్నాడు. అంటే కారణం చెప్తాడు. అంటే కారణంతో మనం ఏదైనా ఒక సోపానాన్ని కారణంతో అతను వర్గీకరిస్తాడు. కాబట్టి కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, నిరూపణ చేయడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడము. అదేవిధంగా ఇప్పుడు మొన్న మళ్ళీ స్పెషల్ స్కూల్లోని ఏపీ డిఎస్లు అడిగాడు. √2 ప్లస్ √3 అనేది ఒక కరణీయ సంఖ్యను చూపమన్నాడు. అంటే ఇది కరణీయ సంఖ్య అవుతుందా కాదని అతను నిరూపిస్తాడు, అంటే చూపుతాడు. అంటే అది కరణీయ సంఖ్యనా అకరణీయ సంఖ్యనా అని చెప్తా ఉన్నాడు. అంటే ఆ రెండింటి మధ్య భేదాలను చెప్తా ఉన్నాడు. అంటే ఇక్కడ కూడా మనకి ఏం విద్యా ప్రమాణం వస్తుంది? కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడము, నిరూపణ చేయడం అవుతుంది. రైట్. ఇంకా తెలంగాణ TET 2024లో అడిగిన బిట్ ఒకసారి గమనిద్దాం. సో ఒక విద్యార్థి ఇచ్చిన కొలతలతో త్రిభుజాన్ని నిర్మించడములో బాగా త్రిభుజాన్ని నిర్మించమని చెప్పలా, త్రిభుజాన్ని నిర్మించడములో త్రిభుజాల ప్రాథమిక భావనలను ఉపయోగించాడు. బాగా చూడు, విద్యార్థి ఇచ్చిన కొలతలతో త్రిభుజాన్ని నిర్మించడములో త్రిభుజాల ప్రాథమిక భావనలను ఉపయోగించాడు. అంటే ఇక్కడ ఇతను ప్రాథమిక భావనను ఉపయోగించాడు అంటే గతములో అంటే ప్రాథమిక భావనను నేర్చుకున్నాడు. అంటే త్రిభుజాన్ని నిర్మించేటప్పుడు ఈ భావనలు ఉపయోగించాడని అర్థం. అంటే ఇక్కడ మనకు ఏమొస్తుంది? అనుసంధానము. అంటే అనుసంధానం కిందకు వస్తుంది. అంతేగాని నిర్మించడం అన్నాడని నువ్వు దృశ్యీకరణ కాదు, వాడు నిర్మించడములో త్రిభుజం యొక్క ప్రాథమిక భావనలను ఉపయోగించాడు. కాబట్టి ఇక్కడ త్రిభుజంలో నేర్చుకున్నటువంటి ప్రాథమిక భావనలు త్రిభుజ నిర్మాణంలో ఉపయోగపడింది. అంటే ఇక్కడ మనకి ఇక్కడ అనుసంధానం కిందకు వస్తుంది. సో వీటి యొక్క విరివిరి ఎంత మంచి బిట్టో చూడండి. నెక్స్ట్, 6వ తరగతి విద్యార్థిని దశాంశ భిన్నాల భావనలో ఆమె జ్ఞానాన్ని మదింపు చేయడానికి సంఖ్యారేఖపై 10.5 చూడు, సంఖ్యారేఖపై 10.5 విలువను సూచించమన్నాడు. సంఖ్యారేఖపై సూచించమన్నాడంటే మనం కళ్ళు మూసుకొని ప్రాతినిధ్యపరచడం దృశ్యీకరణ లేదా దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడం, ప్రాతినిధ్యపరచడం అవుతుంది, ప్రాతినిధ్యపరచడం అవుతుంది. ఇంకా చూడు, ఒక విద్యార్థి నిష్పత్తి అనుపాతాల సామాన్య ధర్మాలను సూత్రీకరించాడు. సూత్రీకరించాడంటే వాటి యొక్క ధర్మాలను ఏంది నిష్పత్తి అనుపాతాల యొక్క సామాన్య ధర్మాలను that means రూపొందిస్తున్నాడు. అంటే సూత్రీకరించాడు. అంటే ఇక్కడ అతను సూత్రీకరిస్తున్నాడు అంటే ఇక్కడ కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడము. అంటే అతను ధర్మాలను నిర్మిస్తున్నాడు అంటే సూత్రీకరిస్తున్నాడు అంటే సో అతను కంపల్సరీగా ప్రతి సోపానానికి కారణం అనేది చెప్తాడు. సో కాబట్టి ఇది కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం. ఇంకా చూడు చివరి బిట్టు, బోధన అభ్యసన ప్రక్రియ కోసం విద్యా ప్రమాణాలు ఏర్పరచడం యొక్క ఉద్దేశం ఏంటి, ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనం లక్ష్యాలను నిర్దేశించడం. ఏంటి లక్ష్యాలు? అసలు లక్ష్యాలను నిర్దేశించడము, లక్ష్యాలను నిర్దేశించడం. అసలు.